హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. మీరందరూ బాగుండాలని బాగున్నారని నమ్ముతున్నాను, బాగుండాలని కోరుకుంటున్నాను. నేను గత వీడియోలో మూఢ విశ్వాసాల నిర్మూలన కృషి చేస్తున్న సంఘాల వారికి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఆ సూచనలో భాగంగా అది మొదటి వీడియో అండి, ఇది రెండో వీడియో, పార్ట్ టూ ఇది. అందులో వాళ్ళు చేస్తున్న తప్పేందంటే, మూఢ విశ్వాసాన్ని నిర్వచన ప్రారంభం ఎక్కడి నుంచి చేశారంటే, దేవుని నమ్మటమే మూఢ విశ్వాసం అనే బేస్ నుంచి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ప్రజలు, మానవుడు, ఏ మానవుడైనా, ప్రపంచంలో ఏ మానవుడైనా, ఏ మతస్థుడైనా దేవుడు ఉన్నాడని తన సొంత నైతిక వివేక ఆలోచనలతో నమ్ముతున్నాడు. మూఢనమ్మకం అనేది తనకు ఎదురయ్యే పరిస్థితులను బట్టి, స్వార్థపూరిత ఆలోచనలను బట్టి మనిషిలోకి మూఢనమ్మకం అనేది ప్రవేశిస్తుంది. కాబట్టి దేవుని నమ్మటం మూఢనమ్మకం కాదు. దేవుని పేరును వాడుకుంటూ దేవుని మతాన్ని అడ్డం పెట్టుకొని మూఢనమ్మకాన్ని చేస్తూ ఆచరించడం మూఢనమ్మకం. ఈ రెండింటికి తేడా తెలియదండి, తెలియాలండి. మూఢనమ్మకం అంటే మానవుడు విశ్వసించే విశ్వాసంలో అనైతికతతో పాటు అశాస్త్రీయత ఉన్నదాన్ని మూఢ విశ్వాసం అనవచ్చు. ఇది శాస్త్రీయ నిర్వచనం. కానీ మనిషి ఆ విధంగా కాదు. దేవుని ఏ విధంగా నమ్ముతున్నాడు? ఈ సృష్టిని, ఈ సృష్టి గమనాన్ని, ఈ యొక్క భౌతిక వస్తువులను చూసినప్పుడు తనకు ఆలోచన కలిగిస్తూ తనకున్న వివేక నైతిక ఆలోచనలతో మనస్సాక్షితో సంథింగ్ పవర్ ఉన్నది, అతనే దేవుడు అని అంగీకారానికి వస్తున్నాడు. మొదట ఈ అంగీకారంతో మానవుడు అనైతిక అనైతిక విషయాలకు దూరంగా ఉండాలి, దేవుడు ఉన్నాడు, తప్పు చేస్తే శిక్షిస్తాడు అనే నైతిక భీతితోనూ అతనికి ఉన్న నైతిక వివేక ఆలోచనలతో దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాడు. ఇది మనస్సాక్షి. ఈ మనస్సాక్షికి విరుద్ధంగా అతనికి సమస్యలు ఎదురైనప్పుడు, అతనిలో స్వార్థపూరిత ఆలోచనలు మొదలైనప్పుడు మూఢ విశ్వాసాన్ని, అనైతిక విశ్వాసాన్ని, అనైతిక విధానాన్ని అనుసరించడం జరుగుతుంది. కాబట్టి మూఢ విశ్వాసం వేరు, దేవుని నమ్మటం వేరు. దేవుని నమ్మిన వాళ్ళందరూ పవిత్రుల, మంచి వాళ్ళ అంటే అలా అని కాదు. వాళ్ళ యొక్క నడవిక నడవడికను బట్టి మనం తెలుసుకోగలుగుతాం. మూఢ విశ్వాసాన్ని దేవుని నమ్మినవాడు అనుసరిస్తున్నాడు, దేవుని నమ్మని వాడు అనుసరిస్తున్నాడు, చదువుకున్న వారు అనుసరిస్తున్నారు, చదువుకోని వారు కూడా అనుసరించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ దేవుని నమ్మే మట్టుకు మాత్రము అది మానవుని యొక్క మనస్సాక్షి, మానవులో ఉన్న నైతిక వివేక ఆలోచనల ఆధారంగానే మనిషి దేవుని నమ్ముతున్నాడు. తనకున్న నైతిక వివేక ఆలోచనలను తనకు ఎదురయ్యే పరిస్థితులను బట్టి, స్వార్థపూరిత ఆలోచనలను బట్టి చెరుపుకోవడం జరుగుతుంది, దిగజార్చుకోవడం జరుగుతుంది.
అప్పుడు మూఢనమ్మకం మనిషిలోకి రావడం జరుగుతుంది. చెడు అనేది అన్నిటిని వాడుకుంటుంది, సిద్ధాంతాన్ని వాడుకుంటుంది, దేవుని పేరుని వాడుకుంటుంది, అశాస్త్రీయ విధానాలని, ఇది ఆకర్షణీయమైన సిద్ధాంతాలను, మాటలను, నీతిని కప్పుకొని మానవంలో చెడు అనేది చెలుస్తుంది. కాబట్టి మనము దేవుని నమ్మటమే మూఢనమ్మకం అని మీరు ప్రజల్లో మాట్లాడడం వల్ల ఆ మాట మీరు ఎవరికైతే మూఢనమ్మకాల నుంచి వాళ్ళని మార్చాలనుకుంటున్నారో వాళ్ళలోకి అది వెళ్ళదండి. వాళ్ళు మీకు రివర్స్గా మిమ్మల్ని మిమ్మల్ని ఏమనుకుంటారంటే, వీళ్ళు దేవుడు లేడంటున్నారు కాబట్టి వీళ్ళకు తెలియదు, వీళ్ళు మూర్ఖులు అని మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇచ్చే మెసేజ్ వారిలోకి వెళ్ళది. మీరు మూఢ విశ్వాసాన్ని, దేవుని నమ్మడం అనేది ఈ రెండు సందర్భాలను అర్థం చేసుకొని దేని దానికే చెప్పాలండి. ఇక్కడ మూఢ విశ్వాసం అంటే మానవుడు విశ్వసించే విశ్వాసంలో అనైతికతతో పాటు అశాస్త్రీయత ఉన్నదని మూఢ విశ్వాసం అనాలి. ఇక్కడ అశాస్త్రీయత అంటే ఏంటిది? తనకి ఎలాంటి నైతిక విషయాల పట్ల కానీ సత్యం పట్ల కానీ ఆధారం లేకుండా, బేస్ లేకుండా మరి మూఢంగా నమ్ముతూ అనైతిక మత్తులో ఉండడమే మూఢ విశ్వాసం. ఇది మానవ ప్రవర్తన ద్వారా ఒక అవుట్పుట్గా మనకు సమాజంలో కనిపిస్తుంది. దీనికి సాక్ష్యం వాటి నమ్మే వాళ్ళ ప్రవర్తనే సాక్ష్యం. మరి కాబట్టి ఈ రెండింటి డిఫరెన్స్ని తెలుసుకొని మీరు మూఢ విశ్వాసాలను అర్థం చేసుకొని ప్రజల్లోకి వెళ్ళి మరి వారిని ఎడ్యుకేట్ చేయాలన్న ఆలోచనతో చేయండి. దేవుడు నమ్మడమే మూఢనమ్మకం అంటే మీ మెసేజ్ వారిలోకి వెళ్ళది. కాబట్టి టైం వేస్ట్ అవుతుంది. అంతేకాకుండా మీకు అలాంటి వాదనతో మీరు ప్రజల్లోకి వెళితే ఏం జరుగుతుందంటే, కేవలం టీనేజ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇంకా లెర్న్ మోర్గా మోర్గా వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఆ విషయాల పట్ల వాళ్ళు ఎలా అట్రాక్ట్ అయ్యి వాళ్ళు మాత్రమే ఆ భ్రమలోకి రావడం జరుగుతుంది. ఈ రెండింటి డిఫరెన్స్ని తెలుసుకొని దేవుని నమ్మడం వరకు ప్రజలను నైతిక ప్రజల నైతికతను చూసి ఆ తర్వాత వారికి ఎదురయ్యే పరిస్థితులను బట్టి, వారికి కలుగుతున్న శ్రమలను బట్టి, వారికి ఉండే స్వార్థపూరిత ఆలోచనలను బట్టి మూడవ విశ్వాసం మనిషిలోకి ప్రవేశిస్తుంది. మనిషి ఎప్పుడైనా మూఢ విశ్వాసం అనేది అనైతిక స్పృహ కాబట్టి, అది అనైతిక చే మత్తు కాబట్టి మంచిని కప్పుకొని ఒక ఆకర్షణీయమైన పదాన్ని, దేవుడు అనే పదాన్ని, ఒక సిద్ధాంతాన్ని, ఒక నీతిని కప్పుకొని మానవుడు ఉంటాడు. కాబట్టి అతని సహజ ఈ యొక్క అనైతిక మత్తులో ఉన్నప్పుడు ఇలాంటి ప్రవర్తన కనబడుతుంది. కాబట్టి మనం ఈ రెండింటి డిఫరెన్స్ని అర్థం చేసుకొని మీరు దేవుని నమ్మటమే మూఢనమ్మకం అని అనడం వల్ల ఏ మతంలో ఉన్న మూఢ విశ్వాసాలను కూడా మీరు నిర్మూలించలేకపోతారు. మీరు చెప్పే విషయం వారికి అర్థం కాదు. ఒక క్లారిటీ అనేది ఉండాలనేది నా సూచనలు చేస్తున్న బ్రదర్స్. అయితే ఇక్కడ ఇంకోటి మూఢ విశ్వాసాల క్లాసిఫికేషన్ కూడా మనం చూడాలి. మూఢ విశ్వాసాలను మళ్ళీ మూడు రకాలుగా విభజించవచ్చు. ఒకటి ఏంటంటే మానవుని ప్రవర్తన ఆధారంగానే మానవునిలో ఉన్న విశ్వాసాన్ని కొలిచే ప్రమాణం ఏదంటే, యూనిట్ ఏదంటే మానవ ప్రవర్తనే. అతను ఏది నమ్ముతాడో ఏ విషయాన్ని అనుసరిస్తాడో అది సమాజంలో ఒక ప్రవర్తనగా, ఒక అవుట్పుట్గా, మనకు ఒక విధానంగా కనిపిస్తుంది. కాబట్టి మానవ ప్రవర్తన ఆధారంగానే విశ్వాసాలను, మానవంలో ఉన్న విశ్వాసాలను విశ్లేషించాలి, వాటిని వర్గీకరించాలి. అందులో భాగంగానే నేను మూఢ విశ్వాసాలను, మరి మానవ విశ్వాసాలను నైతికమైనవి, అనైతికమైనవి, వాటిని నైతికమైన వాటిని ఆధునిక విశ్వాసాలని, ఆధునిక అనైతికమైన మూఢ విశ్వాసాలని నేను అందులో వివరించడం, విశ్లేషించడం జరిగింది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా మనం ఈ వీడియోలో కూడా వాటిని ఇంకా అర్థం చేసుకోవడానికి మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మూఢ విశ్వ మానవంలోని విశ్వాసాలను అతని మా ప్రవర్తన ఆధారంగానే మనం విభజించాలి, విశ్లేషించాలి. ఆ ప్రకారం విభజించి విశ్లేషించినప్పుడు మూఢ విశ్వాసం అనే భాగాన్ని మూడు రకాలుగా మనం విశ్లేషించవచ్చు శాస్త్రీయంగా. మొదటిది వ్యక్తిగత విశ్వాసాలు, వ్యక్తిగత మూఢ విశ్వాసాలు. వ్యక్తిగతం అంటే రింగులు ధరించడం, వాళ్ళు ఏదో తాయితలు కట్టుకోవడం, నాటు వైద్యం వాడడం, భూత వైద్యం చే చేసుకోవడం, ఒళ్ళు పట్టడం, తుమ్ము వస్తే ఆగడం, ఇలాంటి వాస్తు, ఇలాంటి వ్యక్తిగత మూఢ విశ్వాసాలు వారిలో ఉంటాయి. వీటిని నమ్మే వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా మోసపోవడం, వారి సమయాన్ని వృధా చేసుకోవడం జరుగుతుంది. తరువాత మత సంబంధిత మూఢ విశ్వాసాలు. ఈ ఏ మతమైనా ప్ర ప్రపంచంలో ప్రతి మతంలో ఉన్నాయండి మూఢ విశ్వాసాలు. ఒక ఈ మతం ఆ మతం అని అంటూ లేదు. కాబట్టి మూఢ విశ్వాసాలను మనం ప్రామాణికంగా శాస్త్రీయంగా నిర్వచించినప్పుడు మనుషులు నమ్మే ఏ విశ్వాసంలోనైనా అనైతికత, అశాస్త్రీయత ఉంటే అలాంటి విశ్వాసాన్ని మనం మూఢ విశ్వాసంగా పరిగణించి దానివల్ల ఎలాంటి ఉపయోగము ఆ సమాజంలోని ఆ మతస్థులకు ఏ విధమైన ఉపయోగం ఉందో వారిని ఆలోచింపజేస్తూ వాటిని మనం ఖండించాలండి. అయితే ఇంకోటి తర్వాత ఇంకోటి అతి ప్రమాదకరమైంది, మూర్ఖమైంది, దుర్మార్గమైంది మంత్రవాద, మనువాద లేదా ఉగ్రవాద విశ్వాసం అండి. ఈ విశ్వాసంలో మనిషి తన నైతిక స్పృహను కోల్పోయి పూర్తిగా అనైతిక మత్తులోకి వెళుతుంది. ఇలాంటి విశ్వాసం అనేది మనిషి స్వార్థపూరిత ఆలోచనల నుంచే వచ్చినాయి. మనం చారిత్రక పూర్వ యుగం నుంచి ఇప్పటి వరకు ఈ ఈ డిజిటల్ స్మార్ట్ యుగం వరకు మనం చూసినప్పుడు మానవుల మధ్య ఎన్నో యుద్ధాలు, పరిణామాలు జరిగినాయి. వాటి యుద్ధాలలో భాగంగానే మనిషిని మనిషి ఎట్లా దోపిడీ చేయాలి, ఏ విధంగా కుయుక్తులతో మనిషిని మనము మోసం చేయాలనే ఆలోచనలతోనే, ఏలాలనే ఆలోచనలతోనే, దోపిడీ చేయాలనే ఆలోచనలతోనే ఈ మూఢ విశ్వ మంత్రవాదం, మూఢ విశ్వాసం అనేది మనిషి అనుసరించడం జరుగుతుంది. మంత్రాలకు ఎలాంటి పవర్ లేదని చెప్పడానికి ఈ మానవ సమాజ నిర్మాణాలే సాక్ష్యం. ప్రపంచంలో మానవుడు అనుసరిస్తున్న విధానాల నుంచి విశ్వాసాలు, మానవుడు అనుసరించే విశ్వాసాలే మానవుడు అన అనుసరించే విధానాలు. ఈ విధానాల నుండే మానవ సమాజాలు ఏర్పడినాయి. ఈ సమాజాల్లో చూసినప్పుడు మనము మతానికి మంత్రానికి పవర్ అనేది ఉంటే ఈ యొక్క దానికి అనుగుణంగా ఈ సమాజాలు ఏర్పడు. అలా లేకుండా భౌతికపరమైన హెచ్చు తగ్గులతోనూ, తారతమ్యాలతోనూ, విభేదాలతోనూ, దోపిడీతోనూ, కుట్రలతోనూ ఈ సమాజాలు నిర్మించబడి ఉన్నాయి. కాబట్టి అసమానతలతో నిర్మించబడ్డాయి. ఇవన్నీ భౌతికమైన విధానాలే. ఈ అసమానతలు, వివక్షతలు, ఆ లింగ వ్యవస్థలు కానీ, అణిచివేతలు, దోపిడీ, ఇదంతా భౌతిక విధానాలు. కాబట్టి ఇవి మంత్రాలకు పవర్ లేదని చెప్పడానికి మానవుని ప్రవర్తన, మానవుడు నిర్మించిన సామాజిక సమాజాలే సాక్ష్యం చెప్తున్నాయి. కాబట్టి మనిషి స్వార్థపూరిత ఆలోచనలతోనే ఒక అనైతిక మత్తులకు వెళ్ళడమే, వెళ్ళి ఈ మంత్రానికి పవర్ ఉందని అతను అనుసరిస్తూ ఆ విధంగా జీవించడానికి అలవాటు పడడమే ఈ మాంత్రిక విధానం అండి. దీన్ని ఉగ్రవాద విధానం కూడా, ఉన్మాద విధానం, లేకుంటే మనువాద విధానం కూడా అనవచ్చు దీన్ని. ఇదే మన సమాజంలో భారత సమాజాన్ని ఒక మనువాద దోపిడీ సమాజంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ వర్గము అదే లక్షణంతో ఉంటుంది, మనువాద మత్తులు అనైతిక మత్తులే ఉంటుంది, కులము అనైతిక మత్తులు మనువాద మత్తులే ఉంటుంది. మరి ఇక్కడ వీళ్ళ నిర్మాణం కూడా అన్ని వర్గ సంబంధం కంటే, కుల సంబంధాల కంటే ఈ మనువాదుల సంబంధము, ఈ మంత్రగాళ్ళ నిర్మాణం అనేది చాలా బలంగా సమాజంలో ఉంది. కాబట్టి వాళ్ళు మారుతున్న పరిణామాలకు అనుగుణంగా మారకుండా ఇంకా మొండిగా కొత్త రకమైన పద్ధతుల్లో ఈ ప్రజాస్వామ్యాన్ని కానీ, నీతిని కానీ, నియమాలను కానీ కప్పుకుంటూ ప్రజలలో అనైతిక పెత్తనానికి మరి మానవులు కొంతమంది వాటిని అనుసరించే వాళ్ళు వాళ్ళు అనుసరించడం జరుగుతుంది. కాబట్టి మంత్రాలకి ఎలాంటి పవర్ లేదని మానవ ప్రవర్తన, మానవుడు నిర్మించిన సమాజాలే సాక్ష్యం చెప్తున్నాయి. కాబట్టి వీటిని ఖండించే మంత్రాలకు పవర్ ఉన్నదని నమ్మే వాళ్ళను మనం ఏ విధంగా ఖండించాలో, వారి విధానాలను ఖండించాలి. వారి మంత్ర మంత్రాల వల్ల ఎలాంటి హాని ప్రజలకు జరగదని, ఎలాంటి అనారోగ్యం, అస్వస్థతలు కానీ, మరణాలు కానీ సంభవించాయని వారి యొక్క అనైతిక ప్రవర్తన పట్ల, వాళ్ళ కుట్రల పట్ల, వాళ్ళ దోపిడీ పట్ల ప్రజలు మేల్కొనాలని, ఈ వీటిని నమ్మడం వల్ల మీకు ఏ మనకు ఎలాంటి లాభం లేదని, అనైతిక మత్తులకు చెడు మార్గంలోకి వెళ్ళకూడదని ప్రజలను ఎడ్యుకేట్ చేస్తూ, హెచ్చరిస్తూ దాని విధానాలను ఎండగట్టినప్పుడే ఈ సమాజంలో మంత్రవాద మనువాద విధానాలకు మనం కొంతవరకైనా ఖండించడం జరుగుతుంది. ఇది చాలామంది మన చదువుకున్న వాళ్ళు మంత్రవాదాన్ని అనుసరిస్తూ అదొక నిర్మాణంగా సమాజంలో ఉంది. దాని నిర్మాణాన్ని ఖండించాలి. ఇక్కడ దాన్ని నమ్మిన నాయకులందరే మన సమాజంలో అగ్ర ఆధిపత్యాలను ఆస్వాదిస్తున్నారు. ప్రతి సమాజంలోనూ, ప్రతి మతంలోనూ దాని బారిన పడ్డ వాళ్ళు, దాన్ని అనుసరించిన వాళ్ళే మరి అందలం ఎక్కడం జరుగుతుంది. అది అనైతిక మత్తుతో కూడుకున్న విధానం. మంత్రాలకు ఎలాంటి పవర్ లేదనేది చరిత్రక సాక్ష్యం చరిత్ర సాక్ష్యం చెప్తుంది. మానవుడు నిర్మించిన సమాజం, మానవ ప్రవర్తనే సాక్ష్యం చెప్తుంది. కాబట్టి మానవుని అనైతిక విధానాలను, అశాస్త్రీయ విధానాలను, పోకడలను మనం ఖండించాలి.
సైన్స్ మ్యాజిక్లతో పాటు వారి యొక్క అనైతిక దాని యొక్క అనైతిక నిర్మాణాన్ని, దాని అశాస్త్రీయ నిర్మాణాన్ని, దాని దోపిడీ నిర్మాణాన్ని మనం ప్రజలలో ఎప్పుడు ఎండగట్టినప్పుడే, వివరించి ఎండగట్టినప్పుడే మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా మనం పనిచేయడం జరుగుతుంది. కేవలం ఒక సైన్స్ మ్యాజిక్ చెప్పడం వల్ల, చేయడం వల్ల ఎవరు మారుతారంటే ఈ మంత్ర విద్యలు అనేది ఎలా ఉంటాయని నమ్మని వాళ్ళకు మాత్రమే అది ఎడ్యుకేట్గా ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, మంత్రాలకు పవర్ ఉందని నమ్మే వాళ్ళు వాళ్ళు ఎలా ఉన్నారంటే భూమిలో నుంచి పవర్ వస్తుందని, ఆ పవరు వాళ్ళ శత్రువులను కీడు కలిగిస్తుందని, వాళ్ళ శత్రువుల కీడు వాళ్ళ కళల ద్వారా ముందుగానే తెలుస్తుందని వాళ్ళ మత్తుగా వాటిని ఈ విధానాలను నమ్మడం జరుగుతుంది. కాబట్టి ఈ విధానాన్ని కూడా మనం ఖండించాలి. భూమిలో నుంచి వచ్చే పవరు ఎలాంటి మేలు చేయదుగాక, దానివల్ల వారి శత్రువులకు ఎలాంటి హాని చేయదు. కళల ద్వారా వచ్చేటి అన్ని విషయాలన్నీ నిజంగా వారికి తెలిస్తే మన మానవుడు ఆ కళల ద్వారానే తన జీవితాన్ని ఒక మంచి కళను తెలుసుకొని మంచిగా అభివృద్ధి చేయడం, అభివృద్ధి కావడం జరుగుతుంది. కాబట్టి అలా కళలన్నీ కళలే కాబట్టి, అవి అబద్ధాలు కాబట్టి అలాంటి పీడ కళలను మరి అనుసరిస్తూ మానవుడు మనవాద మత్తులో, మూఢ విశ్వాసాల మత్తులో మంత్రవాదాన్ని అనుసరిస్తూ ఒక చెడ్డవారిగా, అనైతిక మత్తులుగా, అసాంఘిక శక్తులుగా మరి మారకుండా, ఉన్మాదులుగా, మతంలో ఉన్మాదులుగా, ఉగ్రవాదులుగా మారకుండా దాని విధానాలను మనం ఖండించినప్పుడే మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా మనం సరైన దృక్పథంతో, ఆలోచనలతో పనిచేసిన వారం అవుతామని ఈ యొక్క మీకు ఈ ఆలోచనలు తెలియపరచడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి మనం ఏదో గుడ్డెద్దు చేనులో పడ్డట్టు మనం ఒక సైన్స్ మ్యాజిక్ చే చేయడం వల్లనే మరి ఈ మూఢ విశ్వాసాలను మనం నిర్మూలిస్తాం, వాటి పట్ల ప్రజలకు చైతన్యం కలిగిస్తాం అనేది ఆలోచనలు మనము వాటిని పక్క వాటిని చేస్తూ కూడా, సైన్స్ మ్యాజిక్లు చేస్తూ కూడా ప్రజలలో దాని యొక్క అనైతిక మత్తును మనం ఖండించే విధంగా పనిచేసినప్పుడే ఈ మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా మనం కృషి చేసిన వారు అవుతాం. కాబట్టి ఏదో లేకుంటే సోకాల్డ్గా అంతే నామమాత్రం మాత్రమే వాడేమో ఈ భూమిలో నుంచి మంత్రాలకు శక్తులు ఉన్నాయనేది అనేవాడు, ఈ భూమిలో నుంచి పవర్ వస్తుంది, ఈ పవర్తో నేను దేనైనా సాధిస్తా అని వాడు భౌతిక బలాన్ని, అనైతిక మత్తులో భౌతిక బలాన్ని అనుసరిస్తూ భౌతిక బలాన్ని మర్చిపోతూ దానివల్లనే జరుగుతుంది అనే ఒక మత్తులో ఉండటం జరుగుతుంది. మరి కళల ద్వారా నాకే వాళ్ళు ఏం చేస్తారంటే మంది బలం చూసుకొని కుక్క మురిగినట్టుగా వాళ్ళు ఉండడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ విధంగా వాడు భౌతిక బలాన్ని అనుసరిస్తున్నాడు అంటే జనబలం ఉన్న కాడనే వాడు ఉన్మాదంగా, ఉద్రిక్తంగా పనిచేయడానికి ఉద్రిక్త వాతావరణం కా కోరుకుంటూ ఉంటాడు. తేనె పూసిన కత్తి వలె అనైతిక మత్తులో మేకవన్నె పులి వలె మరి గో తడిగుడ్డతో గొంతులు కోసే విధంగా వారి అనైతిక ప్రవర్తన ఉంటుంది. కాబట్టి ఈ మంత్రాలకు పవర్ ఉన్నదని నమ్మే వాళ్ళందరూ అనైతిక మత్తులే, స్వార్థపూరితమైన ఆలోచనలతో దాన్ని అనుసరించే వాళ్ళే. కాబట్టి ఇవన్నిటిని ఖండించినప్పుడే మనం మంత్రవాద మూఢ విశ్వాసాన్ని పూర్తిగా ఖండించిన వాళ్ళం అవుతాం. లేకుంటే దాని విషయమే దాని ఊసే ఎత్తలేరు. ఇప్పుడు సమాజ గమనాన్ని మనం పరిశీలించినప్పుడు ఇన్ని ఆధునిక విశ్వాసాలు వచ్చి గొప్ప రాజ్యాంగం ఉండి గొప్ప ఆధునిక మార్పులు జరుగుతున్నా కూడా మన దానికి బారిన పడ్డ వాళ్ళు, దానితో రాజీ పడ్డ వాళ్ళే అన్నిట్లో అందలం ఎక్కడం జరుగుతుంది. అగ్ర ఆధిపత్యాలను ఆస్వాదించడం జరుగుతుంది. వాళ్ళు దాని ఆలోచనల పట్ల, దాన్ని నిర్మించే నిర్మూలించే ఆలోచనల పట్ల కానీ, వాటిని ఖండించే విషయంలో కానీ సరైన శాస్త్రీయ దృక్పథ ఆలోచనలు చేయకుండా వాటిని వాటిని నిర్మూలించే విషయంలో పాక్షికంగా మాట్లాడడం జరుగుతుంది, మౌనంగా ఉండడం జరుగుతుంది. ఇది దీనికి ఉదాహరణ ఏంటంటే వాళ్ళు అంతరంగంగా అంతరంగంగా వాటికి వాళ్ళు రాజీ పడి ఉన్నారు. కాబట్టి ఇది అన్ని సంఘాలలో, అన్ని మతాలలో ఒక కంపగా, ఒక మనవాద మూస ధోరణిగా ఉండడం జరిగింది. మనిషి నీతి మాట్లాడతాడు కానీ దాన్ని సాధించే విషయంలో, దాన్ని అనుసరించే విషయంలో మరి దానివల్ల వచ్చే సామాజిక నిర్బంధాలను ఎదుర్కోవడం జరుగుతుంది. మంత్రవాదం, మూఢ విశ్వాసం యొక్క టార్గెట్ ఏంటంటే మనిషిలో ఉన్న నైతిక బలాన్ని, సాంఘిక అవసరాలను నిర్బంధిస్తూ, బెదిరిస్తూ, నిందిస్తూ తన నిర్బంధంలోకి తీసుకోవడం, తీసుకొని అదేవిధంగా మత్తులోకి మనిషిని ఏలడం. ఒకవేళ వినకపోతే నింద ద్వారానో లేకుంటే కుట్రపూరితంగానో ఆ మనిషిని అణచివేయడం, చంపడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆ విధంగా లొంగని యొక్క మా మనుషులను మంత్రగాన్లు అని చేతబడులు చేస్తూ ఉన్నారని నిందలు వేసి వారిని చంపడం జరుగుతుంది, దాడులు చేయడం జరుగుతుంది. అంతెందుకు వాళ్ళందరూ దొరికే విషయం ఎక్కడ దొరుకుతున్నారు? మంత్రాలకు పవర్ ఉన్నది అనేవాడు నేను మంత్రాలను నమ్ముతున్నా అని బహిరంగంగా అస్సలు చెప్పడు. వాడు వాడు నీతి మాటలే పైకి మాట్లాడతాడు, చాటు మాటలతోని వాని విధానం కొనసాగు కొనసాగడం జరుగుతుంది. కాబట్టి మానవ ప్రవర్తన కాబట్టి, ఆ సాటు విధానం కాబట్టి దాన్ని మనం బహిరంగంగా ఖండించాలి. ఇప్పుడు ఉదాహరణకి దొంగతనం అనేది జరిగితేనే దొంగతనం అనేది ఎలా జరిగిందనేది మనిషిలో సహజంగా దానికి గల కారణాలు, పరిస్థితులు, ఎవరు చేసి ఉంటారు, ఎలా జరిగి ఉంటుందనే అనుమానాలు వస్తాయి. ఇది మానవులో సైంటిఫిక్గా మనం ఆలోచించినప్పుడు అతను దొంగతనం అంటే ఏంటిని ఏంటిదో తెలిస్తేనే అలాంటి అనుమానాలు వస్తాయి. మన మంత్రాలకు పవర్ ఉందని, ఈ వాటిని వల్ల మనుషులు చనిపోతుందని, అనారోగ్యం వస్తుందని ఈ నమ్మే వాళ్ళు మరి ఎదుటి వ్యక్తుల మీద నిందలేసి దాడులు చేసే వాళ్ళకు మంత్రాలకు శక్తులు ఉన్నాయని ఎలా తెలుసు వాళ్ళకు? ఓహో లేదు, వాళ్ళు చదువుకోవడం వల్లనే భ్రమపడుతున్నారు. భ్రమ కదా అది. వారు అనైతిక మత్తులో వారి ఆలోచన విధానానికి లొంగని వాళ్ళను నిందలు వేస్తున్నాడు. కాబట్టి అది అనుమానం కాదు, నింద. ఆ ఉన్మాదంతో నింద వేసి ఆ వ్యక్తులను వారికి అనుకూలంగా రాకపోతే, మారకపోతే అలాంటి వ్యక్తులను మంత్రగానులు, మంత్రగత్తెలు అని వారి మీద నిందలు వేసి దాడి చేయడం జరుగుతుంది. దాని విధానం ఏంటంటే మనిషిలో ఉన్న నైతిక స్పృహను నిర్బంధించడం, ధ్వంసం చేయడం, ధ్వంసం చేసి అనైతిక మత్తులోకి నేను ఇక నీతిగా పోతే బతకలేవురా నువ్వు అనే నిర్మాణంలోకి, ఆలోచనలోకి, తీర్మానంలోకి మనిషిని తీసుకురావడం దాని యొక్క నైతిక అనైతిక పెత్తనం. దానికి అనుగుణంగా రాని వాళ్ళనే ఇక్కడ సమాజంలో వాళ్ళు నిర్బంధాలకు గురవుతున్నారు. కాబట్టి ఒక కులంలో కానీ ఒక మతంలో కానీ మంత్రగాన్ల విధానం అనేది ఒక పరికి కంపగా కంపగా ఉన్నది. ఇది దాని అసాంఘిక విధానాలను, అనైతిక విధానాలను, అశాస్త్రీయ విధానాలను మనం ఖండిస్తేనే మూఢ విశ్వాసాల ప్రజ పట్ల ప్రజలను మనం చైతన్యవంతులను చేయడం జరుగుతుంది. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటే వాళ్ళు ఎంతో జాగ్రత్తతో, ఎంతో మొండిగా అదే విధానాలు అనుసరిస్తున్నారు. ఎవరైనా కుటుంబంలో వారి ఆలోచనలకు లొంగని వాళ్ళు ఉంటే ఆ కుటుంబ సభ్యులతోనే వారికి గొడవలు పెట్టేయడం జరుగుతుంది. ఆ కుటుంబ సభ్యులే ఎందుకు గొడవలు పడతారంటే బయట వారి బలం చూసుకొని ఈ మనిషి ఇట్లా ఉన్నాడు ఏందని ఆ మత్తులోకి వెళ్ళిన వాళ్ళు వారితో గొడవలు పడడం, నిత్యం ఘర్షణలు దిగడం, అవసరమైతే కేసుల నుంచి తప్పించుకోవడానికి ఏ ఇంటి వాళ్ళనే ఆ ఇంటి వాళ్ళతోనే చంపేయడం, మరి గొడవలు పెట్టేయడం జరుగుతుంది. ఇవన్నీ కుట్రలుగా జరుగుతున్నాయి. కాబట్టి దాని విధానాన్ని, అనైతిక మత్తును, దాని క్రిమినల్ విధానాన్ని మనం ఖండించినప్పుడే మూఢ విశ్వాసాల పట్ల ప్రజలకు మనం సరైన చైతన్యాన్ని కలిగిస్తామని నేను మీకు తెలియపరుస్తున్నా బ్రదర్. ఇవి సజీవ సాక్ష్యాలు. మానవ ప్రవర్తనే, మానవ గమ గమన సామాజిక గమనాలే, మనుషులల్లో జరుగుతున్న ప్రవర్తనలే వీటన్నిటికీ సాక్ష్యాలు. ఎవరి మీదనో ఎవరి మీదనో మనం అబండాలు వేయవలసిన అవసరం లేదు. సత్యం ఎప్పుడైనా సత్యమే. కాబట్టి మిత్రులారా, మూఢ విశ్వాసాలను క్లియర్గా అర్థం చేసుకొని వాటి నిర్మూలనకు మీరంతా కృషి చేయవాలని, మరి ఒక విజయవంతంగా మీరు కూడా వర్క్ చేస్తూ రాబోయే తరాల వారికి కానీ ఇప్పటి వారి వాళ్ళకి కానీ వారికి కానీ సరైన చైతన్యాన్ని, మేలుకొని జాగృతను వారికి అందించవాలని కోరుస్తూ ఈ యొక్క వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మీరు ఈ యొక్క ఛానల్ను చూస్తున్న వారంతా, చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి, లైక్ కూడా చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే మూఢ విశ్వాసాల యొక్క విధానాలలో మీకు ఇంకేమన్నా ఇంకా లోతుగా విషయాలు కావాలా మనకు అది అని అంటే మీరు కామెంట్లో పెట్టండి. మీకు మీరు కూడా సూచించే విషయాలు ఏమైనా ఉంటే మరి కామెంట్ రూపంలో కింద పెట్టండి, నేను తప్పకుండా వాటికి స్పందిస్తా. మీరు మాత్రం తప్పకుండా ఈ యొక్క వీడియోకు స్పందించాలని, మూఢ విశ్వాసాలకు వ్యతిరేకంగా మీరు కూడా ఇంకా బలంగా పనిచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నా కామ్రేడ్స్.